Praise lord. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసు వారి అతి పరిశుద్ధ నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నా. యెహోషువ మొదటి అధ్యాయం ఐదో వచనం, నీవు బ్రతుకు దినములన్నిటిలో ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేక యుండును. నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడయ్యుందును. నిన్ను విడవను, నిన్ను ఎడబాయను. నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీ నీవు ఈ ప్రజల స్వాధీనం చేసెదవు. దేవుడు అద్భుతమైన మాటలు ఇక్కడ చెప్తున్నాడు. ఎందుకనంటే బైబిల్ చదివేటప్పుడు నాకు ఒక అద్భుతమైన మాట ఎక్కడ గుర్తొచ్చిందంటే, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుమని అంటున్నాడు. మనం చిన్న చిన్న వాటికి భయపడుతున్నాం కదా, ఆయన మీద ఆధారపడి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉంటే బా ఆ జీవితమే వేరు. దేవుని నామమున నడుచుకున్న ప్రతి ఒక్కడు ఇంతే ధైర్యంగా బ్రతుకుతాడు. ఆమేన్. వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. మనమందరం యూదా గోత్రపు సింహం పిల్లలం కాబట్టి మనం సింహం వలె ధైర్యంగా దేవుని నామమున నడుచుకుందాం. దేవుని రాజ్య విస్తారంలో పాలిభాగస్థులై ముందుకు నడుద్దాం. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును కాక.